మహిళలకి కానీ ఇక్కడ ఫెసిలిటీస్, వాష్రూమ్స్, నీట్నెస్ ఎలా ఉంది?
అన్ని బాగుంది.
ఓకే, ఫుడ్
ఫుడ్ కూడా బాగుంది.
అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగుంది సార్.
ఓకే,
అన్ని like compare to first it is good.
ఓ అవునా, ఏం మార్పులు ఉన్నాయి?
Yeah ಅಂದ್ರೆ ರಶ್ ತುಂಬಾ ಇಲ್ಲ, like it is going, the rush is moving, so yeah బాగుంది.
చేంజెస్? Okay, laddu taste,
good, ಅದು ಗುಡ್.
అన్నప్రసాద్.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿತ್ತು.
Okay,
ಹೌದು ಹೌದು, ದರ್ಶನ ಚೆನ್ನಾಗಾಯ್ತು, ಎಲ್ಲ ಫೆಸಿಲಿಟಿ ಚೆನ್ನಾಗಿದೆ, ಎಲ್ಲ ಆರಾಮಾಗಾಯ್ತು ದರ್ಶನ ಎಲ್ಲ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
facilities. Okay, laddu taste.
ಹೌದು, ಹಾ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. Laddu ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಇವಾಗ ನಂದಿನಿ ತುಪ್ಪ ಯೂಸ್ ಮಾಡ್ತಿದ್ರಲ್ಲ, ಇನ್ನು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಾಗಿದೆ ಲಡ್ಡು ಟೇಸ್ಟ್. ಆ ಸ್ಮೆಲ್ಲೇ ನಮಗೆ ತುಂಬಾ ಖುಷಿ ಆಗುತ್ತೆ.
Okay, అంటే టీటీడీ వారి ఇక్కడ ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలు ఎలా ఉన్నాయి?
ಹಾ.
చాలా బాగున్నాయి పోయినసారి కన్నా.
ఓ, గతం కంటే ఇప్పుడు బాగున్నాయా?
గతం కంటే ఇప్పుడు బాగున్నాయి.
ఓకే, అన్నప్రసాదం కానీ స్వామివారి లడ్డు కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ అలాగే మహిళలకి టాయిలెట్లు కానీ ఎలా ఉన్నాయి మొత్తంగా?
ఉమ్. అన్ని నీట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు, టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అంత ఏం సరిగా లేవు. ఇప్పుడు మాత్రం చాలా బాగున్నాయి.
ఓకే, మరి సంతోషంగా ఉందా?
ఆ, చాలా హ్యాపీగా ఉన్నాం.
ఓకే, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఫెసిలిటీస్?
చాలా బాగున్నాయండి. భోజనం బాగుంది, ఫెసిలిటీస్ అన్ని కూడా బాగున్నాయి. మహిళలకి ఇచ్చే సపరేట్ అన్ని కూడా ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయండి.
ఓకే, శుభ్రత విషయంలో?
చూపుడు దగ్గర బాగుందండి, బాగా చాలా క్లీన్ గా ఉంది, బాగుంది టీటీడీ అంతా.
ఓకే, అన్నప్రసాదం కానీ లడ్డు అంత బాగుందా?
అన్నప్రసాదం బాగుందండి.
చాలా బాగా జరిగింది. ఇది వరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఈసారి చాలా చక్కగా జరిగింది.
ఓకే, అంటే ఇంతకు ముందు ఎటువంటి ఇబ్బందులు ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
క్యూ లైన్ లో చాలా లేటు, తర్వాత ఈ సమ్మర్ అవడం, చాలా మంచి మంచి ఏర్పాట్లు చేశారు. పూల్ పెయింట్లు వేసి అక్కడ ఇబ్బంది కలగకుండా పైన టెంట్లు కట్టి చాలా బాగా జరిగింది.
ఓకే
మధ్యలో అన్నపానీయాలన్నీ అందించి చాలా బాగా జరిగినాయి సార్.
ఓకే, అంటే నేను అడుగుతుంది గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో పోల్చుకుంటే ఈసారి ఇంకొంచెం బాగానే ఉంది. ఎక్కడ కూడా వచ్చినందుకు ఇబ్బంది పడకుండా దర్శన భాగ్యం, స్వామివారి దర్శన భాగ్యం చాలా చక్కగా జరిగి చాలా ప్రశాంతమైన వాతావరణం జరిగింది సార్.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి, అలాగే శ్రీవారి లడ్డు ప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగున్నాయి. ఎప్పుడులాగా ఈ మధ్య మనకి అన్నప్రసాదంలో కావాల్సిన పాయసం, ఆ తర్వాత వడ, ఆ వడ కూడా పెట్టి చాలా బాగుంది.
వడ.
ఆ సాంబార్ కూడా కొంచెం మార్పులు చేసి చాలా చక్కగా బాగుంది.
టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు వస్తువులు ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయి,
మహిళలకి ఇక్కడ ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ వాష్రూమ్స్ కానీ ఎలా ఉన్నాయి?
చాలా నీట్గా ఉన్నాయండి, చాలా బాగుంది, అంతా బాగుంది.
ఈ టెన్ మంత్స్ లో టీటీడీలో డెవలప్మెంట్స్ కనపడుతున్నాయా?
పర్వాలేదు, ప్రతి ఇయర్ వస్తుంటాం మేము. మరి పెళ్లి రోజు ఈ రోజు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం సెవెంటీన్ కి. బాగానే ఉంది అంత దర్శనం అంతా ఓకే.
ఓకే, మీ ఫ్యామిలీ మొత్తం సంతోషంగా ఉన్నారు మరి దర్శనం చేసుకొని?
చాలా హ్యాపీ.
ఓకే
వెంకన్న స్వామి దర్శనం కాకపోతే ఇంకా అవ్వలేదన్న ఫీలింగ్ ఉంటుండే, కానీ అయ్యింది కాబట్టి మంచి ఫీలింగ్.
ఓకే, ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు వస్తువులు సదుపాయాలన్నీ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. గతంతో పోలిస్తే చాలా మెరుగుపడ్డది.
అన్ని విధాలా కూడా కూడా చాలా బాగున్నాయి. సౌకర్యాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి, బాగున్నాయి.
శుభ్రత విషయంలో ఎలా ఉంది?
చక్కగా ఉంది. కింద నుంచి పైన దాకా కూడా శుభ్రత కూడా చాలా మెయింటెనెన్స్ ఉంది, చాలా చక్కగా ఉంది.
ఓకే, అంటే ఈ పది నెలల కాలంలో ఆ, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి మార్పులు వచ్చాయి? మంచి మార్పులు ఉన్నాయా?
చాలా మార్పులు ఉన్నాయి. అన్నదానంలో కానీ, దర్శన క్యూ లైన్ పద్ధతిలో కానీ, తోపులాటలు ఇట్లా అలాంటి ఏం లేకుండా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
అన్నప్రసాదం ఎలా ఉంది?
చక్కగా ఉంది, బాగుంది, చాలా టేస్టీగా ఉంది, మంచిగా ఉంది.
ఓకే, లడ్డు
ఇంకా సూపర్ ఉంది. అసలు తింటా ఉంటే ఇక కరిగిపోయేట విధంగా ఉంది, చాలా బాగుంది. ఇంత ముందుకు అనుమానం పడకుండా తినేది, ఇప్పుడు చాలా చక్కగా ఉంది, బాగుంది లడ్డు, సూపర్.
ఓకే, ఫెసిలిటీస్ కైసా హై జీ?
यहाँ का फैसिलिटीज व्यवस्था सब बहुत बढ़िया है, अच्छा है। दूर दूर से लोग आते हैं, प्रसाद भी अच्छा है, सब कुछ है। दर्शन भी करीबन तीन सौ के टिकट से गए थे हम, तीन घंटे लगे। तो बाकी सिटिंग अरेंजमेंट वो और हर जगह एसी फैन सब ठीक ठाक है, यानी फैसिलिटी तो अच्छा है। यानी इतना रश रह के भी इस तरह का से इंतजाम करना बोले तो बहुत बढ़िया है।
ఓకే,
ये तो देखो थोड़ा बहुत कम ज्यादा कहीं भी रह सकता है, यहाँ पर भी रहेगा। यानी मोस्ट प्रोबेबली बहुत अच्छा है। यानी ऐसा जो इतना दूर से इतना लोग आते हैं, सब अच्छे तरह से खुश है, लोग खुश होके चले जाते हैं। ऊपर वाले की दया है, अब वो तो फिर सब होने वाला ही है समझो, ऐसा चलता है।
అన్నప్రసాద్ కైసా హై, లడ్డు టేస్ట్ కైసా హై జీ?
लड्डू का टेस्ट भी अच्छा है। प्रसाद अब तो, तो उसमें दो नमूने के हैं, एक बड़ा जो है सो लार्ज लाडू दो सौ रुपए का है, छोटा जो है सो पचास का है। दोनों भी देखे हमने, दोनों भी ठीक है, तो अच्छा है, टेस्ट है ना वो सब सब।
పహలే టేస్ట్ కైసా హై आज?
नहीं, पहले का टेस्ट अलग था, अभी का टेस्ट जरा अलग है, तो वो तो है थोड़ा बहुत, बाकी सब ठीक है।
స్వామివారి అన్నప్రసాదాలు,
అన్ని బాగా జరిగినాయండి. అన్న అన్ని బాగా బాగుందండి, బాగుంది, బాగా చేశారండి, సూపర్గా ఉంది.
అన్నప్రసాదం ఎలా ఉందమ్మా? రుచి బాగుందా? ఓకే, అంటే అన్నప్రసాదంలో మార్పులు ఉన్నాయా?
మార్చారండి, ఇప్పుడు బాగున్నాయండి, బాగుంది.
ఓకే
ప్రతి సంవత్సరం వస్తాం,
ఓకే, ఏంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు, శుభ్రత అంతా బాగుందా?
అంతా బాగుందండి.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు గతం మీద బాగుందండి, బాగుంది బాగుంది, బా అన్నీ బాగున్నాయండి.
గతం కంటే బాగుందా? ఓకే,
భోజనాలు అవి బాగున్నాయండి, అన్నీ బాగున్నాయండి, చెప్పక్కర్లేదండి, సూపర్గా.
మహిళలకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా? ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఇక్కడ టీటీడీ ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే, అంటే మహిళలకి వాష్రూమ్స్ కానీ అక్కడ క్లీన్నెస్ కానీ అంతా బాగుందా?
ఆ, అన్నీ బాగున్నాయి.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
ఆ, ఓకే, బాగుంది, చాలా బాగుంది,
సో ఓవరాల్గా మీకు ఇక్కడ బాగుందా ఎన్విరాన్మెంట్?
చాలా బాగుంది. సేఫ్టీ కూడా బాగుంది.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు, సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
అన్నీ చాలా బాగున్నాయి. మేము పొద్దున్న శ్రీవారి మెట్టు దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఆ ఏర్పాట్లు కానీ అన్ని ఎక్కడికక్కడ చాలా బాగున్నాయి. నీట్నెస్ కానీ
మహిళలకి మహిళలకి ఇక్కడ అంటే టాయిలెట్లు కానీ వాటిలో శుభ్రత కానీ అంతా బాగుందా?
చాలా బాగుందండి. ఇప్పుడు నీట్నెస్ బాగుంది. ఇంతకు ముందు మీద పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అంటే ఇంతకు ముందు పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు అంతా పట్టించుకోవడం కానీ ఎక్కడికక్కడికి ప్రసాదాలు కానీ చాలా నీట్ గా ఉండడం కానీ బాగుంది.
ఓకే, అన్నప్రసాదంలో ఎటువంటి మార్పులు ఉన్నాయమ్మా?
మేము మధ్యాహ్నం భోజనం కూడా ఫ్రీ భోజనం చేసాము, చాలా బాగుందండి.
ఓకే ఓకే, లడ్డు రుచి చూసారా?
భోజనం కూడా బాగుంది. లడ్డు కూడా అసలు వాసన ఇంకా టేస్ట్ చేయకుండానే చాలా స్మెల్ అయితే తినాలనిపించేటట్టుంది. నెయ్యి వాసన కానీ చాలా బాగుంది.
తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్ని బాగున్నాయా?
చాలా బాగున్నాయండి. మేము శ్రీవారిమెట్టు నుంచి ఎక్కొచ్చాము ఈరోజు. కానీ అక్కడ రావడానికి వాటరు పెట్టడం కానీ అంతా మొత్తం చాలా బాగుంది. అకామిడేషన్స్ కూడా ఎక్కడ నీట్ గా, ఎక్కడ ఏది కూడా కొద్దిగా లేకుండా నీట్ గా అంతా ఉంది. తర్వాత వెంగమాంబ అన్న సత్రంలో చాలా అన్నం అయితే చాలా సూపర్ గా ఉందండి. అట్లే టాయిలెట్లు కూడా చాలా బాగున్నాయి.
ఓకే, అంటే మహిళలకు సంబంధించిన టాయిలెట్ల విషయంలో శుభ్రత కానీ అంతా బాగుందా?
లా చాలా బాగుందండి, నీట్ గా ఉంది, చాలా బాగుంది. లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కనిపిస్తా ఉంది.
ఓకే, లాస్ట్ టైం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
లాస్ట్ టైం ఏంటంటే వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడికి ఇది కొద్దిగా అట్లున్నా కూడా మనకి సర్వెంట్స్ కూడా కొద్దిగా ఏంటంటే చెప్పినా కూడా మా సహకరించే వాళ్ళు కాదు.
సహకరించే వాళ్ళు కాదంటారా?
కానీ ఇప్పుడు ఆ మూమెంట్ లేదు. ఇప్పుడు మనం చెప్పకుండానే అన్ని నీట్ గా కరిగిపోతున్నాయి. ఇప్పుడు మనకు ఆ ప్రాబ్లమే లేదు ఇప్పుడు.
ఓకే, అంటే ఈ పెద్ద నెలల కాలంలోనే ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయి అంటారు.
బాగున్నాయండి, మాకైతే చాలా బాగా నచ్చింది.
పెద్దయినా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, వస్తువులు ఎలా ఉన్నాయి, సదుపాయాలు ఇక్కడ?
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఇంకోటి ఇక్కడ దర్శనం వ్యవస్థ కూడా బ్రహ్మాండంగా ఉంది, ఏమి ఇబ్బంది అనిపించలే, ఎక్కడ అంతా ఆనందంగా ఉంది. పరమ
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది పెద్ద?
గతానికి ఇప్పటికి చాలా మార్పు ఉంది. గతంలో ఎక్కడ చూసినా శుద్ధమే లేదు, ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. గొప్పగా శుభ్రంగా ఉంది. ఎక్కడ ప్రజలు సామాన్య భక్తులకి ఎక్కడ హింస లేదు.
ఓకే
అప్పుడు హింసించేవాళ్ళు, అప్పుడు మనశ్శాంతి లే. పరమాత్మని వచ్చి చూసిపోతున్నా కూడా ఆ అశుభ్రత ఎక్కడ చూసినా, ప్రసాదాలు పెట్టిన ఆకులు ఎక్కడ చూసినా ఉండేటివి.
ఓకే
ఆ అంత శుభ్రత అనిపించేది కాదు, అంత నియమ నిష్ఠగా ఇక్కడ వ్యవహరించేవాళ్ళు కాదనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు శుభ్రత విషయంలో ఎలా ఉంది?
ఇప్పుడు శుభ్రత అంతా బాగుంది,
మహిళలకి టాయిలెట్లు కానీ, నీటి వసతి కానీ, అన్న ప్రసాదాలు కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి. బాత్రూంలో అన్ని చూసాం, బాగున్నాయి. భోజన ప్రసాదము చేసాం, బాగున్నాయి. పరమాత్మని దర్శనము బ్రహ్మాండంగా జరిగింది. అన్ని విధాలుగా చూసుకుంటే గతము కన్నా ఇప్పుడు చాలా గొప్పగా మంచిగా ఉందని చెప్పచ్చు.
ఎన్నిసార్లు వచ్చారు తిరుపతి మీరు?
ఇప్పుడు చాలా సార్లు వచ్చామండి, ఒక ఏడెనిమిది సార్లు వచ్చి ఉంటాం.
ఈ మధ్య కాలంలో తిరుపతిలో మార్పులు వచ్చాయా లేదా? అంటే మీరు చూసినటువంటి వ్యక్తి.
ఇప్పుడు క్రితం సంవత్సరం కూడా వచ్చాం. ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ఇదిగో చిన్న మా చిన్న మనవరాలకి ఆ తలనీలాలు ఇవ్వడం కోసం వచ్చాం. మార్పు అయితే చాలా మార్పు చాలా కనిపిస్తుంది. అంతా కూడా well organised, neat and clean ఉంది, సిస్టమేటిక్ ఉంది, సదుపాయాలన్నీ బాగున్నాయి.
సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి అక్కడ.
అక్కడ తలనీలాల కళ్యాణ కట్టలో కానీ అంచేత అన్ని బాగానే ఉన్నాయనిపిస్తుంది. కూడా ఎక్కడ దగ్గర నీట్నెస్ బాగా ఉంది.
అన్నప్రసాదం తిన్నారా?
అన్నప్రసాదం తిన్నామండి. అన్నప్రసాదంలో చాలా మార్పు కనిపిస్తుంది. వడ స్పెషల్గా వేస్తున్నారు, దాంట్లో రుచిలో కూడా క్వాలిటీలో కూడా చాలా తేడా అనిపిస్తుంది.
తినదగే విధంగా ఉంది కదా?
అయ్యో చాలా బాగుంది, చాలా బాగుంది.
కొంతమంది ఇక్కడ మెయింటెనెన్స్ లేదు, పట్టించుకోవట్లేదు అంటున్నారండి.
ఇదివరకు వచ్చిన చాలాసార్లు వచ్చాము, పోయిన సంవత్సరం కూడా వచ్చాం కాబట్టి ఈ సంవత్సరం చాలా బాగా మార్పు కనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
ఇక్కడ సదుపాయాల పట్ల సంతృప్తి పొందారా?
చాలా అండి, బాగా సంతృప్తి పొందాం.
ఎన్నిసార్లు వచ్చారు మీరు తిరుమలకి ఇప్పటిదాకా?
ఇయర్లీ వన్స్ వస్తాం, ఎవ్రీ ఇయర్ వస్తాం.
మరి ఇయర్లీ వన్స్ వస్తా అంటున్నారు, మరి ఈ మధ్య కాలంలో చేంజెస్ ఏమైనా వచ్చాయి తిరుమలలో?
మళ్ళా ముందు పాతలో ఎట్లుండేనో అట్లా ఉంటుంది మంచిగా. ఫుడ్ అయినా ఫెసిలిటీస్ అయినా నీట్నెస్ అయినా బాగుంది.
అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి మార్పులు వచ్చాయంటారు మీకు తెలిసి?
మధ్యలో టూ త్రీ ఇయర్స్ వచ్చినప్పుడు మాకు అంత అంటే ఫుడ్ అయినా చేంజెస్ బాగా లేకుండే, అంత కంఫర్ట్ లేకుండే, ఇక్కడ రూమ్స్ అయినా కొంచెం కంఫర్ట్ లేకుండే.
అంటే క్వాలిటీ లేదా ఫుడ్?
ఇప్పుడు మళ్ళా ముందు ఎట్లా నీట్గా ఉండేనో అట్లా ఉండే, ఫుడ్ అయినా మంచిగా క్వాలిటీ ఉంది.
ఇప్పుడు లడ్డు తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎలా ఉంది లడ్డు క్వాలిటీ?
కూడా బాగుంది, ముందట్లా ఉంది.
అన్నప్రసాదంలో వడ ఎగస్ట్రా యాడ్ చేశారంట, తీసుకున్నారా?
బాగుంది, బాగుంది, టేస్ట్ బాగుంది.
అంటే ఇప్పుడు రూమ్ ఫెసిలిటీస్ కానీ సెక్యూరిటీ సంబంధించి తోపులాట్లు అవన్నీ లేకుండా గందరగోళం లేకుండా ఉందా?
మంచిగా ఉంది, అన్ని మంచిగా ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ముందు మధ్యలో అట్లా అయిన ఉండే కానీ కొంచెం అన్ని ఇప్పుడు మళ్ళీ మంచిగా నార్మల్గా వచ్చేసినాయి అన్ని.
మొత్తానికి మీరు శ్రీవారి భక్తురాలుగా ఇప్పుడు సాటిస్ఫాక్షన్ ఉన్నారా?
చాలా.
పెద్ద మీరు చెప్పండి ఎలా ఉంది?
చాలా బాగుంది sir. Normal two three years కొంచెం డిఫరెన్స్ అయింది కానీ ఇప్పుడు పూర్వం ఎట్లుందో వంటకాలు కానీ పరిసరాలు కానీ అన్ని శుభ్రంగా ఉంటున్నాయి, ఎంత మంచిగా ఉన్నది.
అంటే కొంతమంది ఏం బాగోట్లేదు మధ్య మెయింటెనెన్స్ అంటున్నారు కొంతమంది, అలా కూడా వస్తున్నాయి.
టూ త్రీ ఇయర్స్ అయింది అది, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగుంది, అప్పటికన్నా చాలా బాగుంది. ముందటికన్నా ఎక్కువ మంచిగా ఇంప్రూవ్ చేశారు. రూమ్స్ కూడా అన్ని క్లీన్ ఉంటున్నాయి.
ఉన్నంత మాత్రాన అంతా అదే లే కదా, ఇంత పెద్ద ప్లేస్ లో ఎన్నో కొద్దిగా ఏదో ఒక దగ్గర ఉంటది, అట్లని మొత్తాన్ని తప్పు పట్టలేం కదా.
కొంతమంది అసలు పట్టించుకోవట్లేదు గుడికి సంబంధించి, ఇప్పుడు పాడైపోయింది అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తున్నారు.
నిజానికి చెప్పాలంటే తిరుపతిలో ఉన్నంత నీట్నెస్ ఎక్కడ ఉండదు. మనం ఏడనైనా కూర్చోవచ్చు, ఏడనైనా పడుకోవచ్చు, ఎక్కడ ఉండదు తిరుపతిలో ఉన్నంత నీట్నెస్. ఏడైనా కూర్చోవచ్చు. మధ్యలో ఎన్నో ఇక చిన్న చిన్న ఇక్కడ ఇంత పెద్ద ప్లేస్ మెయింటైన్ చేస్తుండంటే అది గ్రేటే.
నుంచి ఎన్ని కిలోమీటర్ల చుట్టుముట్టు ఎంత మెయింటెనెన్స్ క్లీన్గా ఉందో మీరు మీరు చూసి రండి, మేము చెప్పడం వేరు. అయినా ఎవరో ఒక రోజు వచ్చి ఎక్కడో ఏ మూలనో చూసి అదంతా ఖరాబ్ ఉన్నది అని చెప్తే ఇక వాళ్ళ మాటలు పట్టుకొని మీకు చెప్పేది మేమేముంది చెప్పండి.
తిరుపతికి ఎన్నోసార్లు మీరు రావడం?
నేను మంత్లీ వన్ టైం వస్తాను.
ప్రతి నెల వస్తారా?
ప్రతి నెల వన్ టైం వస్తాను.
మరి అంటే ఈ మధ్య ఇన్నిసార్లు వచ్చారంటున్నారు మీరు, ఈ మధ్య కాలంలో మీరు ఏమైనా మార్పులు గమనించారా తిరుమల? అంటే బాగున్నాయి ఫెసిలిటీస్ అన్ని?
ముందు కంటే ఇప్పుడు చూస్తే చాలా బాగా మార్పు వచ్చింది.
ప్రధానంగా మీకు ఏమేమి బాగున్నాయి?
వాష్రూమ్స్ కానీ, భోజనం కానీ, లడ్డు విషయంలో కానీ అన్నీ బాగా చాలా చేంజెస్ వచ్చాయి.
అంటే క్యూలలో ఎక్కువసేపు వెయిట్ చేయించకుండా ఉండడం కానీ,
చిన్నపిల్లలతో వచ్చాం కాబట్టి మాకు వన్ అవర్ అంతే దర్శనం అయిపోయింది.
భక్తులకు ఏర్పాటు చేసే సౌకర్యాలు కావచ్చు, అన్నప్రసాదం కావచ్చు, ఇవన్నీ
అన్ని గతంలో గతంతో పోల్చుకుంటే చాలా పర్లేదు, బాగుంది.
అన్నప్రసాదం క్వాలిటీ ఎలా ఉంది?
బాగుంది.
కొంతమంది tirumalaలో మెయింటెనెన్స్ లేదు, సరిగ్గా పట్టించుకోవట్లేదు కొంతమంది మాట్లాడుతున్నారు, దాని గురించి మీరు ఏమంటారు? అంటే మీరు రియల్ గా చూసినటువంటి ప్రత్యక్షంగా చూశారు కదా.
ఒకరితో అయితే నాకు తెలియదు, నాకైతే చాలా బాగుంది.
ఓకే, మీరైతే వాస్తవంగా బాగుంది.
ఆ, బాగుంది.
మరి మొత్తం కొంతమంది గోవులకు సంబంధించి కూడా మాట్లాడుతున్నారు, అంటే హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా గోవులకు సంబంధించి ఉంటారు.
అవి నాకైతే ఈ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో అట్లా వచ్చాయి కానీ ఏం నేను మా ఈ కొండ దగ్గరికి వచ్చేటప్పుడు చూసే వచ్చాను, బాగానే ఉంది అక్కడ కూడా.
అక్కడ అలా ఏం లేదంటారా?
అక్కడేం లేదు.
అంటే మొత్తం పుకార్లే అంటారా?
నేను అక్కడికి వెళ్ళి చూసాను, అక్కడేం లేదు.
ఓకే, ప్రత్యక్షం చూసారా?
అంతే.
బాగానే ఉంది.
ఆ, బాగుంది బాగుంది.
మీరు ఒక భక్తుడిగా సాటి అంటే పూర్తి సంతృప్తిగా ఉన్నారు ఇప్పుడు?
ఆ, నేను ఎవ్రీ మంత్ వన్ టైం వస్తానండి నేను. నాకైతే ఇక్కడ చాలా బాగుంది, గతంతో పోల్చుకుంటే బాగుంది.
మొత్తం మెరుగుపడింది.
ఆ, బాగుంది.
Okay, thank you brother.